స్వశక్తితో ఎదగాలి, చిన్న తరహా పరిశ్రమలకు ప్రభుత్వం అండగా నిలుస్తుంది. ఎంపవరింగ్ స్టార్టప్స్ బిజినెస్ ఓనర్స్ అవగాహన కార్యక్రమంలో శ్రీకాకుళం నియోజకవర్గ ఎమ్మెల్యే గొండు శంకర్. యువత స్వశక్తితో ఎదిగి ఉన్నత లక్ష్యాలకు చేరుకోవాలి అని ఎమ్మెల్యే గొండు శంకర్ ఆకాంక్షించారు. నగరంలోని నాగావళి హోటల్లో శనివారం నిర్వహించిన ఎంపవరింగ్ స్టార్టప్స్ బిజినెస్ ఓనర్స్ అవగాహన కార్యక్రమంలో ఎమ్మెల్యే గొండు శంకర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ చిన్న తరహా వ్యాపారులకు చేయూతనిచ్చేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నారు. ప్రతి ఇంటి నుండి ఓ ఎంటర్ప్రైనర్ సిద్ధం చేయడమే ప్రభుత్వ లక్ష్యమని, ఆ దిశగా వారిని ప్రోత్సహిస్తూ వారికి కావలసిన అన్ని ప్రోత్సాహకాలు, శిక్షణలు అందజేయడం జరుగుతుందని వివరించారు. వ్యాపారం ప్రారంభించే వారికి బ్యాంకులు కూడా రుణాలు సకాలంలో ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నాయన్నారు. టూరిజం, ఫుడ్ ప్రాసెసింగ్ తదితర రంగాలలో వ్యాపారం చేయాలనుకునే వారికి ప్రభుత్వం అండగా ఉంటుందన్నారు. వారికి కావలసిన ఆహార ఉత్పత్తులు, ముడి సరుకులు కూడా అందించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నారు. యువత స్వయం శక్తితో ఎదిగి మరికొంతమందికి జీవితాన్ని ఇవ్వాలి అని అన్నారు.
From Government College of Women.
సుస్వాగతం. అందరూ ప్రారంభిస్తున్నారు.
పెద్దలందరూ చెప్పారు. రాష్ట్రం విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా అవకాశాలు ఉన్నప్పటికీ కొన్ని కారణాల వల్ల మనం వెనకబడిపోవడం జరిగింది. మళ్ళీ కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే కేంద్ర ప్రభుత్వం సహకారంతో, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సహకారంతో పెద్ద ఎత్తున ఈ స్టేట్లో డెవలప్ చేయాలని వికసిత్ భారత్ ఏదైతే టూ జీరో ఫోర్ సెవెన్ ఉందో దాంట్లోనే వికసిత్ ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్ర టూ జీరో ఫోర్ సెవెన్ అని మనం ఒక డాక్యుమెంట్ కూడా రిలీజ్ చేయడం జరిగింది గవర్నమెంట్ తరఫు నుండి. సో దీనివల్ల ఏంటంటే మనకి vision twenty twenty document release చేసేటప్పుడు అందరూ అప్పుడు వెటకారం చేసిన పరిస్థితి. కానీ దాని తర్వాత దాని ఫ్రూట్స్ మనం ఏంటనేది ఇప్పుడు అందరికీ తెలిసిందే. హైటెక్ సిటీ కానీ ఇప్పుడు ప్రతి ఇంటికి ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉన్నారంటే అది కేవలం Vision twenty twenty action plan వల్లే. సో దాంట్లో భాగంగా ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి వర్యుల గారి ఆలోచన ఏంటంటే బై టూ జీరో ఫోర్ సెవెన్కి ప్రతి ఇంటికి ఒక ఎంటర్ప్రెనర్ని తయారు చేయాలనే ఉద్దేశంతో పకడ్బందీగా రాష్ట్ర ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తుంది. దాంట్లో భాగంగా ప్రతి కాన్స్టిట్యున్సీకి C V A P, constituency vision action plan అని ఒక టీం తయారు చేయడం జరిగింది. ఆ టీంలో ఫైవ్ మెంబర్స్ ఉంటారు, ఒక యంగ్ ప్రొఫెషనల్ ఉంటారు, దానికి డిస్ట్రిక్ట్ లెవెల్ ఆఫీసర్ ఒక నోడల్ ఆఫీసర్గా ఉంటారు. సపోజ్ ఇప్పుడు నా కాన్స్టిట్యున్సీ ఉందంటే ఈ కాన్స్టిట్యున్సీ విజన్ యాక్షన్ ప్లాన్ టీమ్కి చైర్మన్ గా లోకల్ ఎమ్మెల్యే పెట్టారు. నా కాన్స్టిట్యున్సీలో నేను ఎమ్మెల్యే ఉంటూ ఈయన డిస్ట్రిక్ట్ జి జిఎం గారు డిస్ట్రిక్ట్ ఇండస్ట్రీస్ ఆఫీసర్ అయినప్పుడు కూడా నా కాన్స్టిట్యున్సీ టీమ్కి ఆయన నోడల్ ఆఫీసర్. అలా పెడుతూ ఒక యంగ్ ప్రొఫెషనల్ కూడా తీసుకున్నారు, ఎంబీఏ గ్రాడ్యుయేట్. దీంతో పాటు ఇంకొక ఐదు ఏది మన టీం ఏది సివిఏపి టీం ఏంటంటే to make and more entrepreneurs. So దానికోసం అయితే ఇంకా మనం చాలా వర్కౌట్ చేయాల్సి ఉంది. ఇంకా మోర్ సెమినార్స్ కానీ అలాగే అవేర్నెస్ క్యాంప్ క్యాంప్స్ కానీ ఇండస్ట్రియల్ డిపార్ట్మెంట్తో పాటు మనం కూడా మనం ఆహ్వానించి పెద్ద ఎత్తున ఈ క్యాంప్స్ కండక్ట్ చేయాల్సిన పరి పరిస్థితి ఉంది. అలాగే మెప్మా, డిఆర్డిఏ వారి నుండి కూడా పెద్ద ఎత్తున డైరెక్ట్ గా లోన్స్ గ్రూప్, డ్వాక్రా గ్రూప్స్ ఉన్నాయి మీకు తెలిసిందే. దాని నుండి కూడా పెద్ద ఎత్తున గవర్నమెంట్ లోన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడే సుభాష్ గారు చాలా బాగా చెప్పారు. పెద్ద పెద్ద కార్పొరేట్ సెక్టర్స్ వచ్చి వాళ్ళు ఎక్కడొచ్చి ఆ కూరగాయలు అమ్మి అప్పడాలు తయారు చేసి లేకపోతే సూపులు తయారు చేసి పప్పులు ఉప్పులు ఫుడ్ గ్రెయిన్స్ ఇవన్నీ చేసే బదులు ప్రతి ఇంట్లో ఒక ఎంటర్ప్రెనర్ తయారయ్యి ప్రతి ఒక్కరు చేస్తున్నాడే అది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది. ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆలోచిస్తున్నారో దానికి అనుగుణంగా సెల్ఫ్ సస్టైనబిలిటీ, ప్రతి ఒక్కరు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయగలరు. సో ఇప్పుడు కూడా ఇక్కడ కొన్ని స్టాల్స్ పెట్టారు, వాళ్ళు విలేజెస్ నుండే వచ్చారు. కొన్ని పౌడర్స్ కానీ పికెల్స్ కానీ.